రైతుల సమస్యలపై ఈ నెల పదిహేను, పదహారు, పదిహేడు తేదీలో తమిళనాడు రాష్ట్రంలోని నాగపట్నంలో ఏఐకేఎస్ జాతీయ మహాసభలో జయప్రదం కోరుతూ ఈ నెల నాలుగవ తేదీ కర్నూలు ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం ఆధ్వర్యంలో జాతీయ రైతు సదస్సు నిర్వహిస్తున్నామని రైతు సంఘం గౌరవ అధ్యక్షుడు పి రామచంద్రయ్య తెలిపారు. ఈ సదస్సుకు కేరళ రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి పి ప్రసాద్, తెలంగాణ రాష్ట్ర మంత్రి తుమ్మల నాగేశ్వరరావు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మంత్రి టీజీ భరత్ హాజరవుతున్నారని ఆయన తెలిపారు. రైతుల సమస్యలు పరిష్కారం కావాలంటే రైతే అప్పులు మాఫీ చేసి రైతులు పండించిన పంటకు గిట్టుబాటు ధర కల్పించాలని రామచంద్రయ్య కోరారు.
మీడియా మిత్రులందరికీ కూడా ముందుగా నమస్కారాలు. ఈ నెల పదహైదు, పదహారు, పదిహేడు తేదీల్లో తమిళనాడు రాష్ట్రంలో నాగపట్నంలో ఆల్ ఇండియా కిసాన్ సభ జాతీయ మహాసభ అక్కడ జరుగుతుంది. ముఖ్యంగా ఈరోజు మన దేశంలో రైతాంగం ఎదుర్కొంటున్న సమస్యల గురించి, వ్యవసాయ రంగం మరి సంక్షోభంలో కూరుతూ కూరుకుపోతున్న పరిస్థితుల గురించి చర్చించేదానికి అక్కడ ఏర్పాట్లన్నీ జరుగుతున్నాయి. ఆ మహాసభ గౌరవార్థం మన కర్నూలులో ఈ నెల నాలుగో తేదీన మరి జాతీయ స్థాయి ఇక్కడ వ్యవసాయ రంగానికి సంబంధించిన సదస్సు ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా ఈరోజు మన దేశంలో నూటికి అరవై శాతం మంది ప్రజలు వ్యవసాయం మీదే ఆధారపడి జీవనం చేస్తున్నారు. మన దేశమే వ్యవసాయ ఆధారిత దేశం. Our culture is agriculture. ఇది ఇతర రంగాల కంటే చాలా ఉన్నతమైంది, ప్రాధాన్యమైన రంగం. ఎందుకనంటే ఈ వ్యవసాయ రంగం నుంచే రైతులు తాము పండించిన మరి పంట నుంచే ఈ దేశంలో ఉండే ప్రజలందరికీ రాష్ట్రపతి, ప్రధానమంత్రి మొదలు సామాన్య మానవుని వరకు అందరికి కూడా అన్న వస్త్రాలు అందించేది ఈ రంగమే. అయితే ఇది ఈరోజు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు వాళ్ళు పట్టించుకోకుండా దీన్ని నిర్లక్ష్యం చేసిన ఫలితంగా ఈరోజు సంక్షోభంలో కూరుకుపోవడం జరిగింది. మరి ఇతర రంగాల వాళ్ళు పక్కకు పెడితే వ్యవసాయం చేసి కష్టం చేస్తున్న రైతులు ఈరోజు వాళ్ళు పండించిన పంటకి గిట్టుబాటు ధర రాక, వాళ్ళు పంటలు పండించేదానికి చేసిన అప్పులు అప్పుల మీద కనీసం వడ్డీ కూడా కట్టలేని పరిస్థితుల్లో ఈరోజు రైతులు ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. ప్రభుత్వ లెక్కల ప్రకారమే పది సంవత్సరాల్లో మూడున్నర లక్షల మంది రైతులు ఆత్మహత్యలు చేసుకున్నారని ప్రభుత్వ లెక్కలే చెప్తున్నాయి. అందుకే ఈ ఆత్మహత్యలు నివారించాలనంటే ఏం చేయాలని చెప్పి గతంలో యూపీఏ ప్రభుత్వం డాక్టర్ స్వామినాథన్ కమిషన్ ఏర్పాటు చేయడం జరిగింది. స్వామినాథన్ కమిషను మరి దాంట్లో ప్రధానంగా ఏఐకేఎస్ ఆల్ ఇండియా జనరల్ సెక్రటరీగా ఉన్న అతుల్ కుమార్ అంజన్ వారు దేశమంతా తిరిగి వాళ్ళు సూచన చేసింది ఏమనంటే, ఈ ఆత్మహత్యలు నివారించాలంటే రైతులకు ఉండబడిన అప్పులన్నీ రద్దు చేయాలని చెప్పి వాళ్ళు సూచన చేసినారు. అదేవిధంగా రైతులు పండించిన పంటకి మరి కనీస మద్దతు ధర ఎంఎస్పి మినిమం సపోర్ట్ ప్రైస్కి చట్టం చేయాలని చెప్పి వాళ్ళు సూచన చేయడం జరిగింది. మరి నరేంద్ర మోడీ ప్రభుత్వం వాళ్ళు ఎన్నికల ముందు వాగ్దానం చేసినారు, మేము అధికారంలోకి వస్తే ఈ డాక్టర్ స్వామినాథన్ కమిషన్ సిఫార్సులు అమలు పరుస్తామని చెప్పి చెప్పడం జరిగింది. అయితే అధికారంలోకి వచ్చిన తర్వాత అప్పుడుంటున్న కేంద్ర వ్యవసాయ శాఖ మంత్రి తోమర్ అని చెప్పి ఆయన సుప్రీంకోర్టులో అఫిడవిట్ దాఖలు చేసినాడు. ఈ దేశంలో మరి స్వామినాథన్ కమిషన్ అమలు పరిస్తే ఆర్థిక సంక్షోభం వస్తుందని చెప్పి ఆయన వాళ్ళు సుప్రీంకోర్టులో అఫిడవిట్ దాఖలు చేసినారు. మేము ఈ సందర్భంగా గుర్తు చేసేది ఏమనంటే, ఇదే ప్రభుత్వము మరి ఈ దేశంలో ఉన్న కార్పొరేట్ శక్తులకి అనేక మంది వాణిజ్యవేత్తలకు అందరికీ కూడా దాదాపు ఇరవై లక్షల కోట్ల రూపాయలు వాళ్ళు సబ్సిడీల రూపంలో, రాయితీల రూపంలో వాళ్ళు ఇవ్వడం జరిగింది. అయితే ఈ దేశ ప్రజలందరికీ అన్నం పెట్టే రైతులకి మరి కనీసం మద్దతు ధర ఏర్పాటు చేసి వాళ్ళ అప్పులు రద్దు చేస్తే ఆర్థిక సంక్షోభం వస్తుందని చెప్తున్నారు. ఇది ఏమాత్రం సమంజసం కాదు. అంతేకాదు, నరేంద్ర మోడీ ఏం చెప్తున్నాడు, గతంలోనే చెప్పినాడు, రెండు వేల ఇరవై రెండు నాటికే రైతుల ఆదాయాన్ని రెట్టింపు చేస్తామని చెప్పినాడు. రెట్టింపు.